ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord. అందరూ బాగున్నారండి? అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ రోజున అనేకులు 227 దేశాల్లో ఉన్న 650 కోట్ల మంది ప్రజలు పైగా ఈ యొక్క నూతన సంవత్సరాన్ని వేడుకలుగా జరుపుకుంటూ ఉంటారు. వారి వారి సంఘంలోనూ, వారి వారి కుటుంబంలోనూ, వారి వారి యొక్క వ్యక్తిగత జీవితంలోనూ విషెస్ చెప్తూ, శుభాకాంక్షలు చెప్తూ ఎంతగానో సంతోషంగా ఈ దినం గడుపుతూ ఉంటారు. ఈ వీడియోను చూస్తున్న మీరు కూడా ఎంతగానో ఆనందంతోనూ సంతోషంతోనూ ఉంటారని ఆశిస్తూ ఉన్నాను. గడిచిన కాలమంతా, గడిచిన సంవత్సరాలంతా దేవుడు మనల్ని కాచి కాపాడి 2023 సంవత్సరంలో 12 నెలలు దేవుడు మనల్ని ఇంతవరకు కూడా ఆయన నమ్మకత్వాన్ని బట్టి, ఆయన చిత్తాన్ని బట్టి, ఆయన ప్రేమ కృపాసనమును బట్టి దేవుడు ఇంతవరకు మనల్ని, మిమ్మల్ని నడిపించుకుంటూ వస్తూ ఉన్నాడు. దాన్ని బట్టి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈ దిన వాగ్దానం మనం చూసుకుంటే కీర్తన గ్రంథం 73వ అధ్యాయం 25వ వచనంలో దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉన్నది. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు ఉన్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏది కూడా నాకు అక్కరలేదు. గమనించండి, ఆకాశమందు నీవు తప్ప ఎవరు ఉన్నారు? ఆకాశంలో మనం గమనిస్తే నక్షత్రాలు కనపడతాయి, చంద్రుడు కనపడతాడు, సూర్యుడు కనపడతాడు, ఇంకా ఆకాశంలో ఎగిరే పక్షులు, ఎన్నెన్నో దేవుడు చేసిన సృష్టి, దేవుడు చేసిన యావత్తు కూడా మనకు కనపడుతూ ఉంటుంది. ఆకాశాన్ని చూసినప్పుడు దేవుడు చేసిన ప్రతి ఒక్క ఆ యొక్క సృష్టిని మనం చూసినప్పుడు దేవుడు మనకు గుర్తు రావాలి. దావీదు అదే అంటూ ఉన్నాడు, ఏంటంటే ఆకాశాన్ని చూసేటప్పుడు అంతా కూడా దేవా నీవే గుర్తుకొస్తున్నావు, ఆకాశంలో నీవే కదా ఉన్నావు. ఎందుకంటే ఈ ఆకాశాన్ని అన్నింటినీ కూడా దేవుడు ఈ సృష్టిని ఒక్క మాట ద్వారా కలుగు చేశాడు. ఈ వీడియోను చూస్తున్న నీవు కూడా ఈ భూమి మీద నిలబడి ఉన్నావు, నేను నిలబడి ఉన్నాను. ఈ భూమి మీద నిలబడ్డానికి కారణమైన దేవుడే మనల్ని ఇంతవరకు నడిపించుకుంటూ వస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇలాగ ప్రతి ఉదయం దేవుని వాగ్దానాన్ని మనం వింటూ, దేవుని వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుంటూ, ఆ వాగ్దానం ద్వారా, ఆ మాటల ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదించి దీవించాలనుకుంటూ ఉన్నాడు. గమనించండి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం ఏంటంటే నీవు నాకుండగా లోకంలో ఏది కూడా నాకు అక్కర్లేదు. ఈ వాక్యాన్ని మన జీవితంలో యాడ్ చేసుకునే వారిగా మనం ఉండాలి. ఏంటంటే ఈ లోకంలో ఎన్నో ఉంటాయి, కానీ అవన్నీ it will not give the eternal life. అవి ఏవి కూడా మనకి నిత్యత్వాన్ని ఇయ్యదు, ఇంకా పరలోకాన్ని ఇయ్యదు, దేవుని రాజ్యాన్ని ఇయ్యలేదు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న వాటికన్నిటి కూడా the God set The God set limited time for everything. ప్రతిదానికి కూడా ఒక లిమిటెడ్ టైంని దేవుడు ఉంచాడు. ఈ భూమి ఆకాశాలను కూడా క్షణ మాత్రంలో దేవుడు ప్రతిదాన్ని కూడా నిర్మూలన చేస్తాడని దేవుని వాక్యం సెలవిచ్చింది. దేవుడు చేత సృష్టింపబడిన ప్రతిదీ కూడా దేవుడు అంతము చేయగలడు. గమనించండి, మనుషుడు ఒకదాన్ని డిస్కవర్ చేశాడంటే, మనుషుడు ఒకదాన్ని ఇన్వెంట్ చేశాడనంటే, ఆ ఇన్వెంట్ చేసిన వాడిని, డిస్కవర్ చేసిన వాడిలోనే దాన్ని అంతం చేసే ఒక తెలివి జ్ఞానం కూడా ఉంటుంది. ఎవరైతే వైరస్ని కనిపెడతాడో ఆ వైరస్ని కనిపెట్టిన వాడితోనే ఇంకొక యాంటీవైరస్ కూడా ఉంటుంది, యాంటీడోట్ కూడా ఉంటుంది. అలాగున దేవుడు ఈ లోకాన్ని సృష్టించాడు, ఈ ఆకాశాన్ని సృష్టించాడు, ఈ లోకంలో ప్రతి జీవులను సృష్టించాడు, నిన్ను సృష్టించాడు. ఈ దినమున ఈ 2024లో ఈ మొదటి రోజున దేవుని వాక్యాన్ని ఇలాగ వింటూ మనం ఇలాగ చెప్పాలి. దేవుని చూస్తూ, ఆకాశాన్ని చూస్తూ ఉండగా, దేవా నీవు తప్ప నాకెవరు లేదు, ఈ లోకంలో ఎవరున్నా, ఈ లోకంలో ఏది ఉన్నా నాకు అక్కర్లేదు, ఈ లోకం కన్నా ఆకాశం కన్నా గొప్పవాడుగున్న నీవు నాతో పాటు ఉంటే చాలని మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో, ఎప్పుడైతే మనం అలాగ జీవిస్తామో దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ విన్న ఈ వాగ్దానం, ఈ విన్న ఈ వాక్యం మీ జీవితాల్లో, మీ కుటుంబంలో, మీ బిడ్డల మధ్యలో దేవుడు మిమ్మల్ని తలగానే ఉంచునుగాక. కాబట్టి మనమైనా, మన బిడ్డలకైనా, మన కుటుంబానికైనా తెలియచేయాల్సిన వాక్యం ఏంటంటే, ఆకాశాన్ని మనం చూసినప్పుడు దేవుడు గుర్తు రావాలి, దేవుడు చేసిన సృష్టి గుర్తు రావాలి, దేవుని మహింపరిచే రీతిగా మన కుటుంబం నడల దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి కలిగిన దేవా స్తోత్రం. నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం ఆకాశమందు నీవు తప్ప మాకెవరు ఉన్నారయ్యా? ఆకాశంలో నీవే గొప్పవాడివి, నీవే మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. మా తోడు ఉండండి, మా నీడగా మీరు ఉండండి. ఈ నూతన సంవత్సరంలో ఈ మొట్టమొదటి వాక్యాన్ని, ఈ మొట్టమొదటి వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకున్నటకు మాకు ఆశీర్వాదాల్ని, దీవెన్ని, కృపని మెండుగా నిండుగా కుమ్మరించి మమ్మల్ని, మా కుటుంబాల్ని ఈ దినమందు ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తూ మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.